అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. నేను బాగా చూసుకుంటానని నీకు నమ్మకం లేదా అని అవని అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. ఉంది మేడం అని చెప్పి అక్షయ్ చెప్తుంది. మీ తాతయ్య వాళ్ళను వదిలిపెట్టి రావటం నీకు ఇష్టం లేదా అని అవని అక్షయ్ను అడుగుతుంది. మీరు అడిగింది చెప్తే తాతయ్య వాళ్ళు సంతోషిస్తారు అని చెప్పి అక్షయ్ చెప్తుంది. మరి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అవని అంటుంది. మీ ఇంటికి అంటే ఎక్కడికి అని అక్షయ్ అంటుంది. మా అక్క వాళ్ళ ఇల్లు అని అవని చెప్తుంది. అది మీ ఇల్లు ఎలా అవుతుంది? మీ పుట్టినిల్లు కదా, మీ మెట్టినిల్లే మీ ఇల్లు అవుతుంది. మీతో రావటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కాకపోతే నాకు ఒక కోరిక ఉంది అని అక్షయ్ చెప్తుంది. ఏంటది అని అవని అడుగుతుంది. ముందుగా మీరు శ్రీకర్ సార్ కలవాలి అని అక్షయ్ చెప్తుంది. ఆ మాట విని అవని షాకింగ్గా లేచి నుంచుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.